వరదల్లో చిక్కుకున్న వారిని సురక్షితంగా రక్షిస్తాంపోలీస్ కమిషనర్ అనూరాధ. వరదల్లో చిక్కుబడిన వారిని సురక్షితంగా బయటకు తీసుకుని వస్తామని సిద్దిపేట జిల్లా పోలీస్ కమిషనర్ బి అనూరాధ తెలిపారు. పోతరెడ్డిపేట చెరువు కట్టపై నుండి పొలాల్లోకి వెళ్లి వరద ఉధృతితో పొలాల్లో ఉన్న చిక్కుకున్న ముగ్గురు వ్యక్తులను సురక్షితంగా బయటకు తీసుకువస్తామని కుటుంబ సభ్యులకు హామీ ఇచ్చిన పోలీస్ కమిషనర్.
మీకు సిద్దిపేట కరెక్టే ఉందా?
కరెక్ట్ ముప్పై నిమిషాలు
అంతే. పోలేదు ఉంది కదా ఇన్ఫర్మేషన్ మనకి. ఎప్పుడు కాలేదంట కామారెడ్డిలో అంత హెవీ
ఇవి కూడా ఎప్పుడు ఇంతవరకు ఇక్కడ కూడా ఎప్పుడు కాలేదు మేడం.
దానికి
ఇది కూడా కాలేదు.
కాలే.
కాలేదు. వాళ్ళు కూడా ఫోన్ ఇస్తారు, ఇంటి దగ్గరనే ఇచ్చిపోయారు, వర్షం పడుతుంది.
ఆ. ఫోన్ ఇచ్చిందా? ఛార్జింగ్ ఉందా? చేసారా పాము వాళ్ళ పొలాలే కాబట్టి అడవి లాంటిది ఏం కాదు కాబట్టి.
అలవాటు అయిపోయింది.
ఆ.
కొంచెం కూడా అట్లా అలవాటు.
అదే వాళ్ళు రెగ్యులర్ పోయేటోళ్ళు
ఉమ్. ఈత కూడా వచ్చా వాళ్ళ?
వస్తుంది కానీ ఫ్లోయింగ్ బాగుంది కదా మేడం, నాకు ఈత.
ఆ.
కానీ అది వర్షం లేకపోయింది.
ఆహా, జనరల్గా ఈత వస్తుంది.
ఆ.
మరి రేపు మార్నింగ్ ఏంది ప్లాన్?